చెప్పండి సార్.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో ప్రస్ఫుటమైన మార్పు కనిపిస్తుంది. రేపు రాబోయేది తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం రాబోతుందనేది ప్రజలు సంకేతం ఇస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఈ పరిపాలన మాకొద్దు, జగన్మోహన్ రెడ్డి అసమర్థత పరిపాలిస్తున్నాడు, మేము చంద్రబాబు నాయుడిని ఓడించి తప్పు చేశాం, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు ఈయన పరిపాలన సాగించిన నాలుగున్నర సంవత్సరాలు అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈరోజు ఓడిపోవటం ఖాయమని భయాందోళనకి, ఓటమి భయం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టింది. అందుకనే చాలా ఎమ్మెల్యే స్థానాలు మారుస్తున్నాడు. కొందరు ఎమ్మెల్యేలని ఒక నియోజకవర్గం నుంచి వేరే నియోజకవర్గం పంపిస్తున్నాడు. అదే రకంగా ఎంపీల్లో కూడా మారుస్తున్నాడు. అంటే ఓడిపోతామని తెలిసి ఆ ఓటమి యొక్క ప్రభావం నా వల్ల కాదు, స్థానికంగా ఉండే ఎమ్మెల్యే ఎంపీల వలన నా పార్టీ ఓడిపోతుంది తప్ప నా వల్ల కాదు అనే అనే సాంకేతికం ప్రజల్లో ఇవ్వడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ప్రజలు ఈ ఎమ్మెల్యేలు ఎంపీల వల్ల ఏమైంది రాష్ట్రానికి, నువ్వు కదా ఈ రాష్ట్రానికి నాయకుడు, నీ వల్ల కదా మేమంతా పాడేయం, అసలు నిన్ను మార్చడానికి మేము ఈరోజు కృతనిశ్చయంతో ఉన్నామని ఈరోజు జగన్మోహన్ రెడ్డిని మార్చడానికి ప్రజలు ఈనాడు కంకణబద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాను. అందులో భాగంగా మైనార్టీలు కూడా చాలా మార్పు వచ్చింది. గతంలో మైనార్టీలు ముప్పై నలభై శాతం వేస్తే ఈసారి అరవై డెబ్బై శాతం మైనార్టీ వర్గాల ఓట్లు ఈరోజు తెలుగుదేశం పార్టీకి పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా మరి అమలు చేసిన పదిహేను సంక్షేమ అభివృద్ధి విద్యాపరమైన మతపరమైన పథకాలు ఈ ప్రభుత్వం పూర్తిగా రద్దు చేసింది. ఈరోజు బడ్జెట్లో డబ్బులు కేటాయిస్తున్నారు, కానీ ఆ డబ్బుల్ని నవరత్నాలకి తరలిస్తున్నారు. ఈరోజు అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. పైపెచ్చుగా మైనార్టీల మీద అనేక దాడులు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. అదే రకంగా వారి ఆస్తులు నష్టం చేస్తున్నారు, భౌతికంగా మరి దాడి చేస్తున్నారు. ఈ ఆ రకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు ఎప్పుడూ కనీవిని ఎరుగని రీతిలో వంద కేసుల పైన జరిగినాయి. కానీ ఎవరైతే మైనార్టీల మీద దాడులు చేస్తున్నారో వాళ్ళ మీద పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. దానికి కారణం వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు అందులో ఉన్నారు కాబట్టి హత్య చేసిన వాళ్ళు వదిలేస్తున్నారు, మానభంగం చేసినా పట్టించుకోవట్లేదు, ఆస్తులు ఆస్తులు ధ్వంసం చేసిన, మనుషుల్ని గాయపరిచిన కేసులు కట్టట్లేదు కట్ట కట్టట్లేదు. దీని మీద ముస్లింలు చాలా ఆగ్రహంతో ఉన్నారు. రేపు ఏ రకంగా ఈ పార్టీని దూరం చేయాలని ఆలోచన ఉన్నారు. వక్ఫాస్తులు కూడా కబళించేసుకుంటున్నారు, వక్ఫాస్తులు అమ్మేసుకుంటున్నారు. దాని ద్వారా ఒక వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఇవన్నీ గమనించిన మైనార్టీలు రేపు అత్యధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీకి గెలి మరి ఓట్లేసి రేపు రాబోయే రోజుల్లో నూట ఇరవై స్థానాలు గెలుస్తాయని సర్వేలు చెప్తున్నాయి. కానీ ముస్లింలలో వచ్చిన మార్పు మూలంగా ఈ నూట ఇరవై స్థానాలు రేపు నూట అరవై స్థానాలు అవుతాయి. ఆ రకంగా నలభై స్థానాల్లో ముస్లింల యొక్క ఓట్ల ప్రభావంతో తెలుగుదేశం పార్టీ సీట్లు పెరుగుతాయని సందర్భంగా మనం చేస్తున్నాం.